Welcome to Vinod Study Circle. మనకు ఆర్టీసీలో 1743 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. TSRTCలో 1743 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. దీంట్లో 1000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక పోస్టులు, అంటే ఐటీఐ సంబంధించిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. దీంట్లో ఐటీఐలో ఫిట్టరు, ఎలక్ట్రానిక్, పెయింటరు, ఈ తర్వాత డీజిల్ మెకానిక్, వీటన్నిటికీ ఎలిజిబిలిటీ ఉంది. అక్టోబర్ 8 నుంచి 28 వరకు దరఖాస్తులు స్వీకరించినట్టు సంస్థ ప్రకటించింది. మరిన్ని వివరాలకు ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి అడుగుతుంది. దాన్ని ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, మనకు ఇది Telangana State Level Recruitment Board ఏదైతే ఉందో TSLPRB దీన్ని కండక్ట్ చేస్తుంది ఈ ఎగ్జామ్ సంబంధించి. దీంతోపాటు ఇంకా ఆర్టీసీలో మనకి ఇంకా ఎండి పోస్టులు, డిఎం పోస్టులు అవి ఉన్నవి. ఎందుకంటే ఆ పోస్టులు వచ్చేది ఉన్నవి, అవి నోటిఫికేషన్ రావాలి. అది కూడా వస్తే నేను అప్డేట్ ఇస్తాను. పూర్తి వివరాలు దీంట్లో తెలియజేయ ప్రయత్నం చేస్తాను. మొదటగా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Then మీరు ఏదైనా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని 360లో పెట్టేసి మీరు వీడియో చూస్తే క్లియర్ కట్గా క్లియర్ కనపడుతుంది. ఇది నేను వచ్చినటువంటి notification. Post code 4546. Telangana drivers in Telangana State Road Transport Corporations 1000 పోస్టులు ఉన్నవి. శ్రామిక in Telangana State Road Transport Corporation 743 పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చేసి పే స్కేల్స్ వచ్చేసి 20,960, 60,080 రూపాయలు నుంచి అక్కడ నుంచి అక్కడికి, అంటే 16,550 రూపాయల నుంచి 45,030 రూపాయల వరకు ఉన్నటువంటి ఇవి. మనకు వచ్చేసి అప్లికేషన్ చేసుకోవడానికి అక్టోబర్ 8, అంటే నెక్స్ట్ మంత్ అక్టోబర్ 8 నుంచి అక్టోబర్ 28 వరకు ఉంది. ఇది ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 300 రూపాయలు, మిగతా వాళ్ళ అన్ని కేటగిరీలకు వచ్చేసి 600 రూపాయలు ఉంది. సేమ్ ఇది కూడా డీజిల్ మెకానిక్ అంతే, డ్రైవర్ కూడా అంతే. ఇదంతా ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాలా, ఆఫ్లైన్ మోడ్లో లేదు. దీనికి సంబంధించినది వెయిటేజ్ అంటే 60 మార్కులు టెస్టింగ్ ఉంటుంది, 40 మార్కులు మనకు పర్సంటేజ్లకు సంబంధించినది. నేను కింద ఛానల్ లింక్ ఇస్తాను. కింద ఛానల్ లింక్ ఇచ్చినప్పుడు మీరు దాంట్లో చూసుకోండి. దాంట్లో నేను అలా ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ లింక్, ఒక టెలిగ్రామ్ లింక్ పెడతాను కింద డిస్క్రిప్షన్లో. దాంట్లో నేను నోటిఫికేషన్ని ఆ టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఆ టెలిగ్రామ్ లింక్ మీరు దాంట్లో జాయిన్ అయిపోయి ఆ లింక్ను పూర్తిగా దాంట్లో చూడండి, మీకు తెలిసిపోతుంది. ఈ మనకు సంబంధించిన వాటిలో ఇది ఒకటి ఖచ్చితంగా ఉన్న వాళ్ళు ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్నావో 18 నెలలు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇంకా దీంట్లో అంటే కంటిన్యూస్గా 18 నెలలు అయిపోయి ఉండాలి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఏంటంటే ఒక 2 years driving licence heavy licence ఉంది అంటే కొలాప్స్ అయిపోయింది మళ్ళీ పెట్టుకున్నంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే లేదు. క్లియర్ కట్గా ఉంది, ఒకసారి నోటిఫికేషన్లో చూడండి. రెగ్యులర్ ఉన్న వాళ్ళకి ఒకటి ఎలిజిబిలిటీ ఉంది. తర్వాతకు ఐటీఐ కూడా సరే, ఐటీఐ ఎలక్ట్రీషియన్ వాళ్ళకు కూడా సరే, అది కూడా ఎగ్జామ్ ఉంది. దానిలో కూడా ప్రాక్టికల్ మార్క్స్ కూడా ఉంటాయి. ప్రాక్టికల్ మార్కుని బట్టి వేస్తారు. దాన్ని కూడా బట్టి మనకి ఎవరైతే ఎక్కువ మార్క్స్ వస్తుందో దాన్ని బట్టి చేస్తారు. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా ఉంటే ముఖ్యమైన అప్డేట్ ఇస్తాను. Thank you so much.